బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సోము వీర్రాజు నామినేషన్ పత్రాల స్క్రూటినీ విజయవంతంగా పూర్తయిందని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చెప్పారు. అమరావతిలోని అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడారు. ఉన్న ఐదు స్థానాలలో బీజేపీకి ఒక స్థానం కేటాయించిన సీఎం చంద్రబాబుకి తమ పార్టీ తరపున పార్థసారథి ధన్యవాదాలు తెలిపారు.
ఎక్కడైతే బలం లేదో, కేవలం పదకొండు మంది ఉన్నారో అక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు శాసనసభలో పాల్గొనట్లేదు, కనీసం వాళ్ళ బాధ్యత నిర్వహించటం లేదు. పదకొండే మంది ఎమ్మెల్యేలు కనీసం వచ్చి ఆ పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్యలన్నా చెప్పుకునే అవకాశం ఉంది వాళ్ళకి, కానీ ఆ పని కూడా చేయట్లేదు. ఎక్కడైతే బలం ఉందనుకుంటున్నారో మండల్లో అక్కడ మాత్రం అటెండ్ అయ్యి గోలగోల చేస్తా, అక్కడ మాట్లాడడం అన్నీ తప్పుడు సమాచారం, ఏదో ఒక తప్పుడు సమాచారాన్ని తీసుకుని వచ్చి ప్రజల ముందు పెట్టి ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి ధీటుగా ఎదుర్కోవాలన్నటువంటి కూటమి ప్రభుత్వం.